హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కొబ్బరి ఓలిగి చేసుకుందాము. ఎంతో టేస్టీ హెల్తీ కొబ్బరి ఓలిగ అండి. ఇది నె నెయ్యితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్పాంజీగా మెత్తగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు, నేను మూడు చిప్పలు కొబ్బరి తీసుకున్నానండి. మెజర్మెంట్ అయితే ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నె కొబ్బరికి ఒక గిన్నె బెల్లం తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా, ఇలాచీలు ఒక పది, సాల్ట్ కొద్దిగా, మైదా పిండి హాఫ్ కేజీ. ఇప్పుడు ఒక గిన్నెలోకి మైదా పిండి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకొని వాటరు కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. పోలీలు కలుపుకుంటాం కదండి, ఆ విధంగా ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటే పోలీలు అంత బాగా మెత్తగా మృదువుగా వస్తాయండి. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది ఓలిగలు మెత్తగా రావడం. ఈ విధంగా బాగా కలుపుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని కవర్తో క్లోజ్ చేసేసుకొని వన్ అవర్ నానబెట్టేసుకుందాం దీన్ని. ఇది ఎంత బాగా నానితే అంత మృదువుగా పోలీలు వస్తాయి. ఈ విధంగా ఇప్పుడు కొబ్బరి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. ఇప్పుడు ఇలాచీలు కూడా వేసేసుకొని అందులోకి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇది టూ బ్యాచెస్ లాగా వేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకొని మిగతా కొబ్బరి కూడా ఈ ఈ విధంగానే గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు అంతా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇది నెయ్యిలో వేయించేసుకుందాం. స్టవ్ పైన పాన్ పెట్టుకొని నెయ్యి కొద్దిగా వేసుకొని అందులో ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి బెల్లంని వేసేసుకుందాం. పైన కూడా నెయ్యి ఒక టూ త్రీ టేబుల్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇది ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటాయి టేస్ట్ అండి. పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకుందాం. ఇవి బయట ఉన్నా కానీ వన్ వీక్ వరకు కూడా ఏం కావు. ఇలా వేయించుకున్నామంటే పోలీలు పచ్చి కొబ్బరి అయినా కానీ నిల్వ ఉంటాయి. వన్ వీక్ అయినా కానీ ఏం కాదు. ఇది మనం వేయించుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. ఈ విధంగా దగ్గరకు వచ్చినాక చల్లారబెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారినాక ఇట్లా ఉంటలు కట్టేసుకుందాము.
మనకు ఎంత సైజు కావాలో అంత సైజు అన్నీ ఉంటలు పట్టేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు అరిటాకు తీసుకొని అందులోకి నెయ్యి రాసుకొని, నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం, నేనైతే నెయ్యి రాస్తున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న మైదా పిండిని తీసుకొని ఇట్లా చపాతీలాగా కొద్దిగా ఒత్తుకొని మధ్యలో ఈ కొబ్బరి ఉంటను పెట్టేసుకొని మైదా పిండితో క్లోజ్ చేసేసుకుందాం. ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని పోలి ఒత్తేసుకుందామండి. ఈ విధంగా ఒత్తేసుకుంటే చూడండి ఎంత నీట్గా వస్తుందో. మైదా పిండి బాగా నానింది కాబట్టి నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా తట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని కాల్చుకుందాం. ఇప్పుడు తట్టుకున్న పోలీని ఇందులోకి వేసేసుకుందాం. పెనం పైన వేసుకొని పైన నెయ్యి వేసుకొని బాగా టూ సైడ్స్ బాగా కాల్చుకుందాం పోలీని. అంతే అండి. ఈ విధంగా అన్నీ కాల్చేసుకుందాం. టూ సైడ్స్ కాల్చి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ పోలీలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ చేయండి. ఈ విధంగా చేసుకొని తిన్నారంటే తినే కొద్దీ తినాలని పడిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది కొబ్బరి బెల్లం కాబట్టి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.